Hi friends, welcome back to our channel Thaja Jobs Info. Friends, తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ నుంచి కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అయితే ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, ఏ విధానంలో భర్తీ చేస్తున్నారు, మరి వీరికి కావాల్సిన అర్హతలు ఏ విధంగా మెన్షన్ చేశారు, మరి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, మరి అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేసుకోవాలి, శాలరీ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా వీడియోలో చూద్దాం. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఫస్ట్ వన్ వచ్చేసి civil assistant surgeon 4 vacancies fill చేస్తున్నారు. సెకండ్ వన్ వచ్చేసి dental assistant surgeon 1 vacancy fill చేస్తున్నారు. ఈ రెండు కూడా మల్టీ జోన్ నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. మల్టీ జోన్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అలాగనే వీరి శాలరీ డీటెయిల్స్ వచ్చేసి 58,850 రూపీస్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. రెండు పోస్టులకు సంబంధించి కూడా సేమ్ శాలరీనే మెన్షన్ చేశారు. అలాగనే మరి వీరికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే సివిల్ అసిస్టెంట్ సర్జన్కి వచ్చేసి ఎంబీబీఎస్ డిగ్రీ కంపల్సరీగా ఉండాలని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. అలాగే డెంటల్ అసిస్టెంట్ సర్జన్కి వచ్చేసి బీడీఎస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల వరకు కూడా జనరల్ కేటగిరీ క్యాండిడేట్స్కి మెన్షన్ చేశారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ చొప్పున ఏజ్లో రిలాక్సేషన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ గురించి చూద్దాం. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి టోటల్గా 100 మార్క్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. 90% వచ్చేసి మీకు ఉన్నటువంటి అకాడమిక్ మార్క్స్ ఆధారంగా తీసుకోవడం అయితే జరుగుతుంది. రిమైనింగ్ 10% వచ్చేసి మీ యొక్క ఏజ్ లిమిట్ వారీగా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి క్యాలిక్యులేట్ చేస్తున్నట్లు తెలియచేయడం అయితే జరుగుతుంది. 1 మార్క్ నుంచి మ్యాక్సిమంగా 10 మార్క్స్ ఏజ్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా కంప్లీట్గా సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. అన్ని కూడా ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులు సెలెక్ట్ చేయనున్నట్లు క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. సో అలాగనే అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు ఈ రెండు పోస్టులు కూడా మల్టీ జోన్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది కాబట్టి మల్టీ జోన్లో ఉన్నటువంటి ఈ ప్లేసుల అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. వీరందరూ కూడా లోకల్ క్యాండిడేట్స్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. రిమైనింగ్ జోన్స్ అన్ని కూడా నాన్ లోకల్ కేటగిరీలో తీసుకోవడం అయితే జరుగుతుంది కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లోకల్లో క్యాండిడేట్స్ లేనట్లయితే నాన్ లోకల్లో అభ్యర్థులకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి వరంగల్ డిస్టిక్లో ఉన్నటువంటి సర్పూర్ కాగజ్ నగర్లో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్స్లో ఈ వేకెన్సీస్ అన్ని కూడా ఫిల్ చేస్తున్నారు. సో మల్టీ జోన్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లికేషన్ ఫామ్ని ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ అంతా ఫిల్ చేసి ఇంకా చూపించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అప్లికేషన్తో పాటుగా అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలంటే క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవచ్చు, లేదంటే రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు అని చెప్పి క్లియర్గా తెలియజేశారు. మరి అడ్రస్ చూసినట్లయితే the joint director insurance medical services, ESI hospital campus, Narsampet road, labour colony, Warangal, pin కోడ్తో సహా కూడా మనకు అడ్రస్ మెన్షన్ చేశారు. ఈ అడ్రస్కి రిజిస్టర్ పోస్ట్ అని చేయొచ్చు, లేదంటే క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్ కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి 16/1/2024 సాయంత్రం 5 గంటల వరకు అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వెంటనే అప్లై చేయండి. మరి అప్లికేషన్తో పాటుగా అటాచ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకు నోటిఫికేషన్లో ప్రొవైడ్ చేశారు. అలాగనే ఫస్ట్ పేజీ నుంచి తర్వాత నుంచి రెండో పేజీ వరకు నుంచి ఐదో పేజీ వరకు కూడా మనకు అప్లికేషన్ ఫామ్ ఈ నోటిఫికేషన్లోనే ఇచ్చారు. దీన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని అప్లికేషన్ కంప్లీట్గా ఫిల్ చేయండి. ఇంకా దాని కింది భాగంలోని అప్లికేషన్తో పాటుగా ఏమేమి అటాచ్ చేయాలో డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ప్రొవైడ్ చేశారు. ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు అటాచ్ చేసి సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ నుంచి రిలీజ్ అయినటువంటి లేటెస్ట్ నోటిఫికేషన్. ఇదే విధంగా తెలంగాణలో ఏ జిల్లా నుంచి ఆరోగ్య శాఖ నుంచి ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లింక్ను కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లు తప్పకుండా వచ్చి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను. Have a nice day.